అంధత్వంతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఒక మనిషి తోడుంటే పర్లేదు, కానీ ఎవరూ లేని వారికి ఇదొక పెద్ద సమస్య. నిత్యం వారు ఈ అంధత్వంతో సమస్యలు ఎదుర్కొంటారు. ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 14న ప్రపంచ అంధుల దినోత్సవంగా జరుపుకుంటాం. కానీ వారు అనుభవిస్తున్న బాధలకు పరిష్కారాన్ని మాత్రం చూపలేం. కానీ టెక్నాలజీ పరంగా సంచలనంగా మారిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంధుల జీవితాలను మార్చడానికి అనేక విధాలుగా సహాయపడుతోంది. ఇటీవల హైదరాబాద్లో అంధుల కోసం AI తో నడిచే స్మార్ట్ ఐ గ్లాసెస్ ని ఆవిష్కరించారు. smart glasses, విజన్ glasses గా పిలువబడే ఈ వస్తువు దృష్టిలోపం ఉన్న వారికి గైడెన్స్ ను ఇస్తుంది. కిమ్స్ ఫౌండేషన్ రీసెర్చ్ సెంటర్ హైదరాబాద్ కు చెందిన అచలా హెల్త్ సంస్థ కలిసి ఈ అత్యాధునిక ఫీచర్లతో లోడ్ చేసిన స్మార్ట్ ఐ గ్లాసెస్ ను డెవలప్ చేశారు. ఈ glasses ద్వారా దృష్టిలోపం ఉన్నవారు రోజువారీగా ఎదుర్కొనే సవాళ్లను పరిష్కరించుకోవచ్చు. ఏదైనా రాసి ఉన్నా, ప్రింట్ చేసి ఉన్న దాన్ని ఈ కళ్ళద్దాలే చదివి వినిపిస్తాయి. దానివల్ల అంధులకు చదవడం, కమ్యూనికేషన్ మరింత సులభం అవుతుంది. ఎక్కడికైనా వెళ్లాలనుకుంటే వాయిస్ రూపంలో సూచిస్తాయి. ఎదురుగా ఉన్న వారిని ఇవి గుర్తిస్తాయి. తద్వారా అంధులు వారితో ధైర్యంగా మాట్లాడే వీలుంటుంది. దారిలో ఎదురయ్యే వస్తువులు, అడ్డంకులు, పరిసరాలను గుర్తించడం వల్ల నడిచేటప్పుడు ఇబ్బందులుండవు. ఈ glasses దేశంలోని 2 లక్షల మంది అంధులకు చాలా ఉపయోగపడతాయి.